మనం ఒక్కోసారి పాకిస్తాన్ మీద వాళ్ళు ఏమైనా నెగటివ్గా చేసినప్పుడు బాగా కోపం వచ్చి అక్కడ కూర్చొని ఏమంటాం, ముందు మనం ఆలోచించాలి, మనం ఎప్పుడు జాలికి పోతూ ఉంటాము, వాళ్ళకి ఒక్కసారి కానీ వాళ్ళతో యుద్ధం చేస్తే ఇంకోసారి వాళ్ళు మన జోలికి రాకుండా పోతారని అనుకుంటాం. కానీ ఒక్క యుద్ధం జరిగితే ఆ నష్టం ఎంత తీవ్రంగా ఉంటుందో తెలుసా? అది రికవర్ అవ్వాలంటే ఎంత కష్టపడాలో తెలుసా? ఇప్పుడు ఇజ్రాయెల్కి పాలస్తీనాకి మధ్యలో యుద్ధం జరుగుతుంది కదా, పాలస్తీనా వాళ్ళు యుద్ధం చేసే ఆర్మీ వాళ్ళే కాదు, లోపల ఉన్న మామూలు ప్రజలు కూడా ఆహారానికి ఎంతగా కష్టపడుతున్నారంటే దొరక్క చచ్చిపోతున్నారు. ఇప్పటివరకు వాళ్ళ సేవింగ్స్ అన్నీ పెట్టాల్సి వస్తుంది. అయినా ఒక్కోసారి కొనుక్కోలేని పరిస్థితి, అంతలా పెరిగిపోయాయి. కిలో చక్కెర అక్కడ వచ్చేసి 7,000 ఉందంట, పెట్రోల్ ఒక లీటరు 2,000 ఉందంట. వాళ్ళు ఇప్పటికే వాళ్ళు సంపాదించుకున్నది మొత్తం పెట్టేస్తున్నారంట. ఇంకా కొన్ని రోజులు ఈ యుద్ధం ఇలాగే కొనసాగితే ఇంక వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించండి. యుద్ధం అంటే మామూలుగా మనం ఆలోచించేంత రేంజ్లో ఉండదు. దాని కింద డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ చాలా చాలా మంది సఫర్ అవుతారు. కొన్నిసార్లు దగ్గుండటమే కరెక్ట్ కదా.